మన తణుకుపట్నం 11వ వార్డుకు చెందిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు కార్యవర్గ సభ్యులు ముల్లపూడి సర్వేశ్వరరావు గారి కుమారుడు ముల్లపూడి నవీన్ కుమార్ BHELలో ఉద్యోగం చేస్తూ UKలో ప్రతిష్టాత్మకమైనటువంటి చెవనింగ్ స్కాలర్షిప్స్కి అప్లై చేయటం, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,00,000 మంది అప్లై చేస్తే మన ఇండియా నుంచి 52 మంది సెలెక్ట్ అయ్యి అందులో ఇద్దరు తెలుగువారు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఏకైక వ్యక్తి మన నవీన్ గారు. ఆయన ఈ స్కాలర్షిప్ను పొందడం చాలా సంతోషం. 1,00,000 అప్లికేషన్ని ఫిల్టర్ చేసి ఒక అప్లికేషన్గా రావడం అనేది, ఈరోజు ఆయన షార్ట్ లిస్ట్ అవ్వడం అనేది ఈరోజు మన అందరికీ కూడా గర్వకారణం. అది మన తణుకు పట్టణానికే కాకుండా తణుకు నియోజకవర్గానికి కూడా ఒక గర్వకారణం ఇది. నవీన్ 22వ తేదీని లండన్ వెళ్తున్నారు కనుక ఈ లోపు అవకాశం ఉంటే తప్పనిసరిగా లోకేష్ గారు కూడా కలుస్తానని చెప్పడం జరిగింది. వారు కూడా, లోకేష్ గారు కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
నాకు ఈరోజు ఈ స్కాలర్షిప్ వచ్చి నేను సక్సెస్ఫుల్గా యూకేకి వెళ్తున్నానంటే అందులో సార్ హెల్ప్ అండ్ ఎంకరేజ్మెంట్ చాలా ఉన్నాయండి. So thank you very much, sir. And scholarship పరంగా చూస్తే ఇది యూకే గవర్నమెంట్ ఆఫర్ చేసే ఒక ప్రెస్టీజియస్ స్కాలర్షిప్ అండి. సార్ చెప్పినట్టు 1,00,000 మంది అప్లై చేస్తే తెలుగు వాళ్ళు ఇద్దరికి వచ్చింది అండ్ ఆంధ్ర నుంచి నా ఒక్కడికి వచ్చింది. అది మన తణుకు వాళ్ళు అవ్వడం నాకు ఆనందంగా అండ్ గర్వకారణంగా ఉందండి.